తీసుకుంటా ఉంటారు. చాలాసేపు వెయిట్ చేయాలి. నాకు చాలా ఫన్ అనిపిస్తుంది ఇలా ఫోటో ఆగి చూస్తే కానీ అవి బొమ్మలని మనకు అర్థమవు. అంతలా ఎంజాయ్ చేసాము. చెట్లల్లో, పుట్లల్లో, రాళ్లల్లో అని మనమైతే ఒక మంచి ఫీల్తో, గుడ్ ఫీల్తో అయితే బయటకు వస్తాము. ఎందుకు హాయ్ అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారం మొత్తం వంటగదిలో మగ్గిపోయిన మనకి వారాంతరంలో ఒకసారి ఇలా బయటకు వస్తే చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అది కూడా ఇలాంటి ప్లేసులకు వచ్చామంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. బయటంతా రద్దీగా ఉందని చెప్పేసి ఇలాంటి ప్లేసులుగా అనుకోవద్దు, లోపలికి వెళ్తే తెలుస్తుంది ఏంటి అనేది. వీకెండ్స్ కాబట్టి ఇక్కడ ఇంత జనాలు ఉన్నారు, నార్మల్ డేస్లో ఇంత ఎక్కువగా ఉండరు. ఈ ప్లేస్ వచ్చేసి Shilparamam. Hyderabad లో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ ఇదైతే మాత్రం. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎక్కువగా వచ్చిన ప్లేసు, అలాగే నాకు బాగా నచ్చిన ప్లేసు ఈ Shilparamam. ఇక్కడ మనం స్టార్టింగ్ టికెట్స్ తీసుకున్న దగ్గర నుంచి లోపలికి వెళ్ళినంత వరకు, మళ్ళీ తిరిగి వచ్చినంత వరకు మనమైతే ఒక మంచి ఫీల్తో, గుడ్ ఫీల్తో అయితే బయటకు వస్తాము. ఎందుకంటే స్టార్టింగ్లోనే మనకి పల్లెటూరు వాతావరణం, ఇంకా ఎంట్రన్స్లోనే మనకి గణేష స్టాచ్యూ ఉంటుంది, చూడ్డానికి అద్భుతంగా ఉంటుంది. ఇంకా చుట్టుపక్కలంతా చేనేత కార్మిక కార్మికులకి సంబంధించిన క్రాఫ్ట్ ప్రోడక్ట్స్ అన్నీ ఇక్కడ సేల్ చేస్తారు. ఇంకా మీలో క్రాఫ్ట్ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ప్లేస్ బాగా నచ్చుతుంది. ఎందుకంటే క్రాఫ్ట్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. కలంకారీ శారీస్ కానీ, కలంకారీ కుర్తీస్ కానీ, ఇంకా చేత్తో చేసిన బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, బుట్టలు కానీ, అలాగే పెయింటింగ్స్ చేత్తో అక్కడే కూర్చొని కొన్ని పెయింటింగ్స్ అయితే వేస్తారు. ఇవన్నీ ఇక్కడ కూర్చొని వేసినవే. ఆ పెయింటింగ్స్ కూడా చాలా చాలా అందంగా ఉంటాయి. అయితే కొంచెం మనం కాస్ట్ ఎక్కువనే చెప్పుకొని మైండ్ ఫిక్స్ చేసుకొని రావాలి. కాస్త కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి ఇక్కడ అన్నీ. ఎందుకంటే వాల్యుబుల్ ఎప్పుడూ కాస్త ప్రీషియస్గానే ఉంటుంది కదా, అది గమనించాలి మనము. కాస్ట్ ఎక్కువ ఉంది అంటే ఓవర్ కాస్ట్ అని కాదు, ప్రోడక్ట్ క్వాలిటీ అలా ఉంటుంది, అంత బాగుంటాయి ఇక్కడ క్వాలిటీ కూడా. నేనైతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఏదొకటి హ్యాండ్ బ్యాగో లేకపోతే కలంకారీ ఫ్యాబ్రిక్ లేకపోతే ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే తీసుకుంటాను. ఇక్కడ చూసారా తోలు బొమ్మలాట అనేసి మనం మనకైతే తెలీదు, అంటే నైంటీస్ నుంచి కూడా నాకు ఈ తోలుబొమ్మలాట గురించి తెలీదు, దానికి ముందున్న వాళ్ళకి తెలిసేమో. అయితే నేను దశావతారం సినిమాలో చూశాను, తోలుబొమ్మలాట ఆడిస్తారు కదా ఆసిన్ హీరోయిన్, అయితే అదనమాట. ఇక్కడ ఈ తోలుబొమ్మలాటకి సంబంధించిన లెదర్, పాతకాలంవి లెదర్తో తయారు చేసిన బొమ్మల్ని ఇక్కడ అందరికీ చూపించడానికి ఇలా ఒక సపరేట్గా ఒక రూమ్లో పెట్టి ఫ్రీ ఎంట్రన్స్తో మనందరికీ చూసేలాగా అవకాశం ఉంటుంది. ఇంకా ఇది శిల్పకళా వేదిక కదా, కళలకి కొదువే ఉండదు. ఇక్కడ ఒక చిన్న పాప డాన్స్ చేస్తుంది, అసలు చూడడానికి కన్నులు విందుగా అనిపించింది. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఎప్పుడు మనం డీజే డాన్స్లే చూస్తుంటాం, ఇలాంటి డాన్సులు లైవ్లో చూస్తే అసలు ఆ ఫీలే వేరుంటుంది. ఇంకా ఇంకో సైడ్ ఇక్కడ లైవ్ పెయింటింగ్స్ చేస్తూ ఉంటారు. ఫేస్ ఒకటే సెవెన్ హండ్రెడ్, కొంచెం ఇంకో బేబీ ఎవరైనా ఉంటే ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. కాస్త ఎక్కువగానే ఉంటుంది ఛార్జ్, కానీ సూపర్ సూపర్గా వేస్తారు అసలు.
ఇంకా ఇక్కడ కొన్ని బొమ్మలు ఉంటాయి, వాటికి ఫేస్లు ఉండవు.
అదిరిపోయింది.
వాటిలో మనం నిలబడి ఫొటోస్ తీసుకోవచ్చు. కాసేపు ఫన్ అన్నమాట. నేను, మా పిల్లలు, ఇంకా మీను వచ్చిందని చెప్పాను కదా, మేమందరం కలిసి ఇట్లాగా ఫొటోస్ తీసుకున్నాము.
అదే దీ- దీంట్లో అన్న హైట్ తక్కువ ఉన్నావులేవే. ఏదో
చాలాసేపు నవ్వుకున్నాము. ఆ, మా ఫేస్లు అంటే మనం ఎలాగో అలాంటి డ్రెస్సులు వేసుకోలేము, అట్లీస్ట్ ఇలా అన్నా ఫొటోస్ తీసుకున్నాము.
నువ్వు దానికి గడ్డం కావాలని పెట్టలే సరిగ్గా. నవీన్ అంటించాడు బాగా చూడు.
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఇలా ఫొటోస్ తీసుకున్నాము.
ఆ పిల్ల గడ్డం అంటిలా చూడు. నువ్వు బాగా అంటించావు.
అయితే ఈ ఫొటోస్ తీసుకోవడానికి అసలు గ్యాపే ఉండదు, అందరు తీసుకుంటా ఉంటారు.
నువ్వు కనిపించట్లా, కొంచెం తల కింద దించు.
చాలాసేపు వెయిట్ చేయాలి. నాకు చాలా ఫన్ అనిపిస్తది ఇలా ఫొటోస్ తీసుకున్నప్పుడు, అందరు మన వైపు చూస్తా ఉంటారు, మనం ఆ ఫేస్ పెడితే ఎలా ఉన్నామా అనేసి. ఇంకా ఇక్కడ చూడండి, ఆ, అచ్చం అసలుకి మనం మనుషులే అనుకుంటాము. ఒక క్షణం ఆగి చూస్తే కానీ అవి బొమ్మలని మనకు అర్థమవు, అంతలా ఉంటాయి ఇక్కడ. అంటే అన్ని రంగాల వాళ్ళు ఉంటారనమాట. చేనేత కార్మికులు బొమ్మలు, అలాగే ఈ గోల్డ్ తయారు చేసేవాళ్ళు, ఇంకా ఐరన్ తయారు చేసేవాళ్ళు, ఇలాగా గృహిణి ఆ తులసి మొక్కకి పూజ చేస్తుంది, అలాగే వాకిట్లో ముగ్గేస్తుంది ఇలాగా. అలాగే పాత రోజుల్లో మనకి ఎద్దుల బండ్లు ఉండేటివి కదా, అవి కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మనం ఎక్కి తిరగచ్చు. నూట యాభై రూపాయలు ఎంతో ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చెప్పాను కదా, కలంకారీ ప్రింట్స్ తోటి పాట్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి, యూనిక్గా ఉంటాయి, చిన్న చిన్నవి. నాకైతే ఇక్కడ నుంచి రావడానికి చాలా టైం పట్టింది. బుజ్జి బుజ్జిగా ఉన్నాయని చెప్పేసి చాలా తీసుకున్నాను. ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్ చెప్పారు. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో పింట్రెస్ట్ కప్స్ అనేసి బాగా వైరల్ అవుతుంది కదా, అలా ఉంటాయి ఇక్కడ కప్స్. అయితే ఆ ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే సెవెంటీ రూపీస్. అలాగే నా చేతిలో ఉన్న ఈ కలంకారీ ప్రింట్ ఉన్న ఒక ఫ్లవర్ది ఫ్లవర్ వాజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అమెజాన్లో ఇంకా చాలా కాస్ట్ ఉంది, మీరు ఒకసారి చెక్ చేసినట్లయితే. ఇంకెలా అంటే పల్లెటూరు వాతావరణం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చూసారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ డేని బాగా ఎంజాయ్ చేసాము, ఫుల్ఫిల్గా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇవాళ మనం మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేసాము చెట్లల్లో, పుట్లల్లో, రాళ్ళల్లో అనే ఒక ఫీల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చెప్పాను కదా, వెళ్ళేటప్పుడు మనసు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. ఎంత తిరిగినా కూడా ఇంకా చూడాలి అనిపిస్తుంది. అయితే తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అయితే రీసెంట్గా ఇది కొంచెం ఇలా కట్టారనమాట. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు ఎగ్జిట్ గేట్. ఇప్పుడు కొంచెం షాప్స్ అయ్యి పెట్టారు విడిగా ఫొటోస్ తీసుకోవడానికి. అట్లాగే ఫుడ్ కూడా అప్పటికప్పుడు రెడీ చేసి ఇస్తారు. మనం చెప్తే మన ముందే పిండి కలిపి ఏదైనా సరే వేసి ఇస్తారు. ఫుడ్ కోర్ట్ అనమాట. వీడియో చూసాక మీరు ఇక్కడికి వచ్చి ఫీల్ ఎంజాయ్ చేసి అప్పుడు నా వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి.